హలో అండి అందరికీ, welcome back to our channel, it's Ravina Royal. And ఈ వీడియోలో మీరు చూస్తున్నది మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్. ఈ వీడియో మొత్తం అంతా కూడా ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ మాత్రమే పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు by cotton dress materials. And top and dupatta ఓన్లీనే వస్తుందన్నమాట, బాటమ్ అయితే రాదు. టాప్ ప్లస్ దుపట్టా వస్తుంది. టాప్ మనకి 2.5 meters and dupatta 2.5 meters fabric అయితే ఉంటుంది. ప్రైస్ 1700 ప్లస్ షిప్పింగ్ అయితే ఇది అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీడియోలో మీరు చూస్తున్న కలర్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ త్రూ మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ మనకి 1700 ప్లస్ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ప్రీపేమెంట్ అనమాట. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓన్లీ టాప్ అండ్ దుపట్టా మాత్రమే వస్తుంది, బాటమ్స్ అయితే రావు వీటికి. ఇవన్నీ కూడా మీకు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్న కలర్స్. ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్ అండి. మంగళగిరిలో హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. అండ్ వాయిస్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదండి, ఎందుకంటే రన్నింగ్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి. సో అన్నీ ఇది ఇంకొక మోడల్ అండి మనకి. వీటి ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. ఇవి కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్ మెటీరియలే వస్తుంది. అండ్ దుపట్టా మనకి కలంకారీలో వస్తుంది, పెన్ కలంకారీ. మంగళగిరి పట్టులోనే పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్ అయితే దుపట్టా వస్తుంది. సో వీటి ప్రైస్ 3200 ప్లస్ షిప్పింగ్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీటికి కూడా మనకి బాటమ్ అయితే రాదు, only top and dupatta. Top మనకి 2.5 మీటర్స్ అండ్ దుపట్టా కూడా పెన్ కలంకారీ డిజిటల్ ప్రింట్లో 2.5 మీటర్స్ దుపట్టా అయితే వస్తుంది. క్వాలిటీ గురించి ఎటువంటి నెగిటివ్ థాట్ అయితే అవసరం లేదండి.
అన్నీ డైరెక్ట్గా వీవర్ ప్రైస్కే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఈ శారీస్ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి డైరెక్ట్ వీవర్ కాస్ట్లోనే వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి పవర్ లూమ్ అయితే కాదు, ఓన్లీ హ్యాండ్లూమ్. అండ్ వీటి ప్రైజు 3200 ప్లస్ షిప్పింగ్ అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. 2.5 meters top and 2.5 meters pen Kalamkari dupatta అయితే వస్తుంది.